Guys, welcome back to Indu crazy vlogs. Delivery vlog అయితే పార్ట్ 1లో అప్లోడ్ చేశాను, చూడలేని వాళ్ళు ఉంటే చూసేయండి. ఇంక లోపల నుంచి వచ్చిన వెంటనే అమ్మ అయితే నాకు రస్కులు కాఫీ అయితే తినిపిస్తుంది. ఎందుకంటే అప్పటికే చాలా లేట్ అయిపోయింది. బేబీ అయితే మంచిగా బజ్జుంది. ఇంకా నేనైతే నన్ను చూడడానికి వచ్చారు, డెలివరీ అయ్యాను కదా అని చెప్పి వాళ్ళైతే పంపించడానికి అమ్మ వెళ్ళింది. అక్కడ వేరే వాళ్ళకి జాండీస్ టెస్ట్ చేస్తే మా చెల్లి అయితే వాళ్ళకి బేబీ హ్యాండ్ పట్టుకోవడానికి హెల్ప్ చేస్తుంది. ఇంకా పార్ట్ 1 వీడియోలో చెప్పాను కదా బాబు పడుకున్నాడు అని చెప్పి, అక్కడ మా హస్బెండ్ మా డాడీ ఉండిపోయారని. వాడు లేచేసరికి డెలివరీ అయిపోయాను. చూడడానికైతే వీళ్ళు వచ్చారు. సో వీళ్ళు వచ్చేసరికి అయితే నేను డెలివరీ కూడా అయిపోయాను. వీళ్ళు చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకు బేబీ బాయ్ గర్ల్ అనేది చెప్పలేదు కదండి, it's a baby boy అనమాట. మేమైతే బేబీ గర్ల్ అనుకొని చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాం. నేను డెలివరీ అయిన వెంటనే కూడా అమ్మ గర్లే కదా గర్లే కదా అన్నాను వాయిస్ విన్న వెంటనే. కానీ బేబీ బాయ్. ఎవరైతే ఏం చేస్తాం, ఆ దేవుడికి తెలుసు కదా ఎవరికి ఎవరు ఇవ్వాలని చెప్పి ఇంకా లైట్ తీసుకున్నాను. కానీ చాలా ఏడ్చేసాను డెలివరీ టైంలోని. ఇంకా మా చిన్నోడి ఫేస్ చూడగానే ఇంకా ఆ ఏడుపు కూడా పోయిందనమాట. వెంటనే ఫస్ట్ ఫస్ట్ స్మైల్తోనే చూసాను వాడిని. ఇంక డెలివరీ అయిన ఫస్ట్ వాక్ అండి. నేను ఒక 2-3 అవర్స్కి అయితే నడిచేసాను. ఇంకా ఆరోగ్యశ్రీ దగ్గరికి రావాలంటే ఇక్కడికి వచ్చి ఆ ఆరోగ్యశ్రీ స్తంభ వేయడానికి అయితే వచ్చాను. ఇక్కడ అక్క వాళ్ళు కూడా చాలా మంచి వాళ్ళు, ఎందుకంటే చాలా మంచిగా మాట్లాడి మంచిగా ఉంటున్నారు అనమాట. ఇంక మా బేబీని తీసుకొని రమ్మంటే మా బేబీని తీసుకొని అయితే వచ్చారు. ఇది డే 1లోనమాట, ఈవినింగ్ టైము. ఇంకా అలా నడుచుకొని అయితే లోపలికి వచ్చేసాను. నేను ప్రెగ్నెన్సీ టైంలోని డైలీ 2-3 టైమ్స్ హనుమాన్ చాలీసా అయితే వినేదాన్ని. మా బేబీకి కూడా బాగా అలవాటైంది అనుకుంటారు. నైట్ బాగా ఏడిస్తే హనుమాన్ చాలీసా వినగానే వెంటనే సైలెంట్ అయిపోయాడండి. ఇది నిజంగా నిజం, అస్సలు అబద్ధం అయితే చెప్పట్లేదు. ఎందుకంటే నా అలవాటు వీడికి కూడా వచ్చింది అనుకుంటాను మా చిన్నోడికి. ఇంక నైట్ వీడికైతే పడుకోపెట్టేసిన తర్వాత ఇంక మా పెద్దోడైతే నాకు బాగా అలవాటు, వాడు అసలు ఇంటికైతే వెళ్ళలేదు ఫస్ట్ డే. సెకండ్ డే అయితే వెళ్ళిపోయాడు. కానీ ఇంకా ఆ రోజు వీడిని మా అమ్మ పక్కన వేసి పెద్దోడినైతే నా పక్కనే పడుకోబెట్టుకున్నాను. అందుకే నా అలవాటు పోదు కదా. వీడైతే నా దగ్గర పడుకున్నాడు. ఆ కొన్ని అవర్స్ వీడిని చాలా మిస్ అయిపోయిన ఫీలింగ్ వచ్చింది నేను డెలివరీ అయ్యి వాడు నా దగ్గరకు వచ్చిన గ్యాప్లోనే. చిన్నోడైతే అమ్మ దగ్గర పడుకున్నారు. ఆ రోజు పేషెంట్స్ లేరనమాట, అందుకే అంత ఫ్రీగా పడుకున్నాము. ఇదైతే డే 2 అండి. మార్నింగ్ అయితే లేచాము. మార్నింగ్ అంటే మార్నింగ్ ఏం కాదు, ఇక్కడ కూడా 9 అయిపోయింది లేచేసరికి. ఎందుకంటే నైట్ కొంచెం నిద్ర లేదు. ఇంకా లేచిన వెంటనే బ్రష్ అవైతే చేసుకుని ఇంకా ఫ్రెష్ అయితే అయిపోయాను. ఇంక ఫస్ట్ డే అయితే స్నానం చేయకూడదు కదా, ఇంకా బ్రష్ కూడా చాలా నెమ్మదిగా చేయాలి. నువ్వు డెలివరీ అయిన వెంటనే ఇంత యాక్టివ్గా ఎలా ఉంటున్నావు అనుకోకండి. పెయిన్ అయితే స్టిచెస్ పెయిన్స్ అయితే ఉన్నాయి, కానీ పర్వాలేదు, నేను నా పని నేను చేసుకోగలుగుతున్నాను. సో బ్రష్ అయితే చేసుకుంటున్నాను. చూడండి, నా చేతికి పెట్టింది అప్పుడే స్టిక్కర్ మొత్తం ఊడగొట్టేసుకున్నాను. నాకన్నా ముందు డెలివరీ అయిన వాళ్ళు కూడా బాగానే ఉంది. ఎందుకంటే నాకు బాగా చెమటలు పడతాయి, దానివల్ల అయితే అది ఊడిపోయింది. అది వెంటనే రిమూవ్ చేయించేసుకోవాలి. ఇంకా స్లోగా అయితే బ్రష్ చేయాలంట, గట్టి గట్టిగా కూడా చేసుకోకూడదంట. ఫైనలీ బ్రష్ చేసుకుని అయితే వచ్చేసాను. మా అమ్మ చూడండి మా చిన్నోడి దగ్గర ఉండే మంచం మొత్తం అయితే నీట్గా సర్దుతుంది. మా పెద్దోడు ఇంకా లేవలేదు. లేచిన తర్వాత వాడిని ఇంటికి తీసుకువెళ్ళిపోవాలని చెప్పి ఉంది. ఇంకా నేనైతే ఫ్రెష్ అయ్యి నైటీ కూడా చేంజ్ చేసేసుకున్నాను. అప్పటికైతే మా పెద్దోడు లేచాడు. వాడు కొంచెం ఆడుకొని పంపిద్దాంలే లేచిన వెంటనే ఎందుకని అయితే ఊరుకున్నాము. ఇంక పెద్ద చిన్నోడికైతే ఫీడింగ్ ఇస్తున్నాను. ఆ రోజు సండే అనమాట. హాస్పిటల్ సెలవు, గవర్నమెంట్ హాస్పిటల్. డెలివరీ కేసెస్ ఏవైనా ఉంటే మాత్రం ఉంటారు. సిస్టర్స్ అయితే ఎనీ టైమ్ ఉంటారనమాట. కాబట్టి సెలవు అనమాట. నన్ను చూడడానికి మా ఇంటి దగ్గర వాళ్ళు వచ్చారు, మా దోస్తులను. మా తాతయ్య వాళ్ళైతే వచ్చారు. నా first delivery, second delivery walking మేమే చేసేవాళ్ళం కలిసి. ఇంకా మా ఇంటి దగ్గర వాళ్ళు ఒకరి తర్వాత ఒకరు వచ్చి చూస్తూ ఉన్నారు. బేబీని చూడడానికి వెళ్ళారనమాట. వాళ్ళందరికీ చాలా thank you so much. ఈ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో నా ఫస్ట్ డెలివరీ, సెకండ్ డెలివరీ చాలా మెమరీస్ ఉన్నాయండి. ఎందుకంటే ఎక్కువ వీళ్ళతోనే టైం స్పెండ్ చేశాను. ఇంక చెప్పాను కదా ఇది ఊడిపోయిందని చెప్పి రిమూవ్ చేయించుకోవడానికైనా వెళ్తున్నాను. డెలివరీకి ఏమైనా టిప్స్ చెప్పొచ్చు కదా అంటే, నార్మల్ డెలివరీ టిప్స్ అయితే ఉంటాయి. కానీ వాటికంటే ముందు ఏంటంటే నార్మల్ డెలివరీ అవ్వాలంటే ముందు మన బాడీ మనకి సహకరించాలి. నెక్స్ట్ మన పొట్టలో ఉన్న బేబీ కూడా మనకి సపోర్ట్ చేయాలి. మనం ఎంత స్ట్రాంగ్గా ఉండి ఎన్ని ఎక్సర్సైజ్ చేసినా మన బేబీ మనకి సపోర్ట్ చేయకపోతే నార్మల్ డెలివరీ అయితే అవ్వదు. ఇది కన్ఫర్మ్. మీరు దేనికైనా రెడీగా ఉండాలి. అప్పుడే మనం డెలివరీని అయితే ఫేస్ చేయగలం. బేబీ మంచిగా బయటకు వస్తుంది, సి సెక్షన్ అయినా నార్మల్ అయినా. ఏది అంత ఈజీ అయితే కాదు. ఇంకా నేను ఎలా అయితే బయటకు వచ్చానో, ఇది డే 2. ఎవరైనా అలా వాక్ చేద్దాంలే బయటకు వద్దామని చెప్పి అయితే వచ్చాను. మీలో ఎంతమంది నార్మల్ డెలివరీ అయిన వాళ్ళు ఉన్నారు, ఎంతమంది డెలివరీకి రెడీగా అయిన వాళ్ళు ఉన్నారు కామెంట్ చేయండి. మా పెద్దోడైతే వెళ్తున్నాడు. చాలా ఎమోషనల్ అయిపోతున్నాను అనమాట కొన్ని అవర్స్లోనే. ఇది ఆ నెక్స్ట్ డే అనమాట. డిశ్చార్జ్ ఇచ్చేస్తున్నారు సడన్గా చెప్పారు. సో మేడంతో పిక్ తీసుకుందామని అయితే రెడీ అయ్యాను డ్రెస్ వేసుకొని. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే నాకు జీరా రైస్ తీసుకొచ్చింది. థర్డ్ డే కాబట్టి ఇదే ఫస్ట్ టైం నేను తినడం రైస్ ఈ 3 డేస్లో. ఇంకా ఆ రైస్ తినగానే ఏదో అమృతం తిన్నట్టు అనిపించింది, రోజు రస్కులు బ్రెడ్ తినడం వల్ల. ఇక్కడ అక్క వాళ్ళు అయితే బేబీని చూస్తున్నారు. నువ్వు ఆడపిల్ల కోసం అంత ఏడ్చావు, బేబీ చూడు ఎంత క్యూట్గా ఎంత యాక్టివ్గా ఉందని చెప్పి అయితే అక్క వాళ్ళు ఇంకా నాకు కొంచెం ధైర్యాన్ని ఇస్తున్నారు, నువ్వు ఇంకా ఫీల్ అవ్వకు పాప కోసం అని చెప్పి. ఇంకా అప్పుడు ఈరోజు డిశ్చార్జ్ లేదు అన్నారు, అందుకని నైటే మార్చేశాను. సడన్గా మళ్ళీ డిశ్చార్జ్ అయిపోవచ్చు మీరు, నార్మల్ డెలివరీ కదా అని అయితే చెప్పారు. సో వెంటనే ర్యాపిడో బుక్ చేసేసాము. ఇంకా బ్యాగ్స్ అన్నీ రెడీ చేసేసుకున్నాము. ఇంకైతే మేము మా కన్నయ్యకు చూడండి ఎలా ఉరుక్కుంటూ వస్తున్నాడో. వాడు రోజు వాడి పని బాగుంది, రావడం తిరగడం తిరగడం అయిపోతుంది అనమాట. ఇంకా ఆ ముందు ప్రాసెస్ అయితే చూపించడం మర్చిపోయాను. ఏంటంటే మనం డిశ్చార్జ్ అయ్యే ముందు మన ఫీడ్బ్యాక్ రాయాలి, మనకు ఎలా అనిపించింది ఏంటి అని చెప్పి అక్కడ ఫీడ్బ్యాక్ అయితే రాయాలి. ఇక్కడ మా మేడం వాళ్ళ రూమ్ అనమాట. నేను ఎందుకు ముందు వ్లాగ్లో చెప్పాను కదా ఏ మేడం దగ్గర చూపించుకున్నాను ఏంటో అని చెప్పి, ఆ మేడమే నాకు డెలివరీ కూడా చేశారు. సో ఆ క్లినిక్ మీరు వెళ్ళాలనుకుంటే చెప్పాను కదా ముందు వీడియో క్లియర్గా, Janani clinic, Gopalapatnam police station opposite అనమాట. మీరు ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే మాత్రం మన గూగుల్లో జనని క్లినిక్ అని వస్తుంది. మేడం అయితే చాలా క్లోజ్గా ఉంటారు. మేడం చూడండి బేబీతో ఏం మాట్లాడారో.
అంతేనా?
చక్కగా పేగున్న నార్మల్ అయిపోయింది నువ్వు.
అయినప్పటికైతే బేబీ అయితే ఒక రౌండ్ పేగేసుకుని అయితే ఉంది. మేడం అక్కడ బేబీతో అదే చెప్తున్నారు. బేబీ ఇలా బేబీతో మేడం మాట్లాడితే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఫస్ట్ పొట్టలో ఉన్నప్పుడు మేడమే కదా చూసారు, మనం చూసినా మనకు తెలియదు బాయ్ గర్ల్ అని చెప్పి. సో ఇంకైతే నేను వచ్చేసాను, డెలివరీ అయిపోయి ఇంటికైతే వెళ్ళిపోబోతున్నాను. ఇంక ఇంటి దగ్గర బ్లాగ్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఏ పథ్యం చేస్తున్నాను, బేబీకి ఏ ప్రోడక్ట్స్ వాడుతున్నాను, అసలు నేను నా డే ఇన్ లైఫ్ బేబీతో ఎలా స్పెండ్ చేస్తున్నాను అన్ని ప్రతిదీ బ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తాను. Please like, share, subscribe.